వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని చిలాక్స్ కేఫ్ లో గుట్టు చప్పుడు కాకుండా హుక్కా సెంటర్ను నడిపిస్తున్నటువంటి షోయబ్ ఖాన్, షేర్వాజ్ ను పట్టుకుని మూడు హుక్కా బాక్సులను, హుక్కాను పీల్చే నాలుగు పైపులను సీజ్ చేసి స్వాధీనం చేసుకుని వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. వనస్థలిపురం సిఐ అశోక్ రెడ్డి తెలిపారు. ఈ విషయాన్ని నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినా కఠినమైన చర్యలు తీసుకుంటామన్నారు.
ఓ అంకుల్.
నలుగురు ఐదు పెట్రోలింగ్ కారు ఉంటుందిగా, వాళ్ళు వచ్చింది. కానీ మరి రాత్రి వర్షం వచ్చింది. ఇంకా నేను పొద్దుగాల నేను తొమ్మిది గంటలకు వెళ్ళిపోయినా రాత్ర, నేను లేనైతే.
నిన్న రాత్రి వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న హైవేపై ఆ, పక్కకు ఉన్న సుబ్బయ్య హోటల్ పైన ఫిఫ్త్ ఫ్లోర్లో హుక్కా నడుస్తుందనే ఇన్ఫర్మేషన్ మీద మన సిబ్బందిని అక్కడ పంపించి రైడ్ చేయడం జరిగింది. అక్కడ హుక్కా నడిపిస్తున్నటువంటి చిల్లాక్స్ అని పేరు మీద హుక్కా సెంటర్ నడుపుతున్నటువంటి ఓనర్ షోయబ్ ఖాన్ మరియు ఇంకొక అతను షైరియాజ్ అని వాళ్ళిద్దరిని పట్టుకొని అందులో ఒక మూడు హుక్కా పాట్స్, హుక్కాకు ఉపయోగించే పైప్స్ ఒక నాలుగు సీజ్ చేసుకొని వారిని కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేసి కేసు నమోదు చేయడం జరిగింది. నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి ఏమైనా చేస్తే కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.
గతంలో కూడా వీళ్ళ మీద కేసులు అయినాయి సార్.
ఆ, ఇంతకుముందు ఒక రెండు కేసులు వీరి మీద అయినాయి. ఈ కంటిన్యూషన్ చేస్తే చట్టపరంగా తీవ్రంగానే చర్యలు తీసుకుంటాం.